ప్రజాసేవే ధ్యేయంగా రాజకీయాల్లోకి వచ్చి ప్రజల మద్దతుతో స్వతంత్ర అభ్యర్థిగా విజయం సాధించానని సౌగని కొంరయ్య తెలిపారు. మేయర్ అభ్యర్థిగా ప్రచారం జరిగినప్పటికీ అనివార్య కారణాల వల్ల ఆ పదవి దక్కలేదని ఆయన పేర్కొన్నారు. తనను గెలిపించిన డివిజన్ ప్రజలకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని, అన్ని పార్టీల సహకారంతో డివిజన్ అభివృద్ధికి కృషి చేస్తానని స్పష్టం చేశారు. భవిష్యత్తులోనూ ఏ పార్టీలో చేరకుండా స్వతంత్రుడిగానే కొనసాగుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి పోరాడతానని ఆయన వెల్లడించారు.
10వ డివిజన్ సభ్యులందరికీ కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా కార్పొరేషన్లో ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి మేయర్ కాబోతున్నాడు అని తెలియడంతో ప్రజలందరూ హర్షించారు, సంతోషపడ్డారు, ఆనందించారు. ఎందుకంటే నేను గత 40 సంవత్సరాలుగా ఒక కుటుంబం, ఒక వ్యవస్థ మారాలంటే కేవలం విద్య ద్వారానే మారుతుందనే సదుద్దేశంతో, ముఖ్యంగా నేను చదువుకోలేని స్థితి నుండి ఒక కూలిగా బయలుదేరిన నేను కష్టపడి చదువుకొని నాట్లాంటి కష్టాలు ఇతరులు పడద్దు అనే సదుద్దేశంతో ఒక ప్రైవేట్ పాఠశాలను స్థాపించి గత 40 సంవత్సరాలుగా వేలాది లక్షలాది మంది విద్యార్థులకు విద్యాబోధన చేసి ఇవాళ మా దగ్గర విద్యను అభ్యసించినటువంటి విద్యార్థులు ఒక భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో చాలా దేశాల్లో ఉండడం నాకు చాలా గర్వకారణం. అదేవిధంగా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి మేయర్ స్థానానికి వెళ్ళడం అంటే కొంచెం అందరినీ ఆశ్చర్యపరిచింది వాస్తవానికి. ఎందుకంటే నాకు ముఖ్యంగా ప్రజల బలంతో పాటు ఒక వ్యక్తిగా అన్ని పార్టీల యొక్క ఆశీస్సులు ఉన్నాయి కనుక తప్పకుండా నేను మేయర్గా అవుతానని అనుకున్నాను. కొన్ని చిన్న కారణాల వల్ల, కొన్ని పార్టీల కోఆర్డినేషన్ మిస్ కావడం వల్ల నేను కాలేకపోయినా. అయినప్పటికీ నాకు ఎలాంటి చింతన లేదు. ఎందుకంటే 10వ డివిజన్ అనేది వల్ల కార్పొరేషన్లో 66 డివిజన్లో ఇది వెనుకబడి ఉన్న మాట వాస్తవం. మరి నేను అన్ని పార్టీలను అర్థిస్తా ఉన్నాను. ఈ వెనుకబడినటువంటి 10వ డివిజన్లో దీనిపైన ప్రత్యేక శ్రద్ధ, ప్రత్యేక డెవలప్మెంట్ అనేది అవసరం. 66 డివిజన్లో నేను అన్ని పార్టీల యొక్క ఆశీస్సులు తీసుకొని, అన్ని పార్టీల యొక్క బలం తీసుకొని ముందుకెళ్ళి 10వ డివిజన్ అభివృద్ధి లక్ష్యంగా నేను నిన్నట్టుండే పనులు ప్రారంభించాను. కాబట్టి ప్రజల బలం నాకు ఉంటుందని నేను నమ్ముతూ, ముఖ్యంగా ఈ 10వ డివిజన్ ఓటర్ మహాశయులందరికీ నేను కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు నా రాజకీయ జీవితానికి బాట వేశారు. ఆ బాటలో పయనించి నా జీవిత లక్ష్యం కేవలం ప్రజా జీవితంలో ఉంటూ ప్రజలకు సేవ చేస్తూ ప్రజల యొక్క మన్ననలు పొందాలనే సదుద్దేశంతో బయలుదేరిన నేను అన్నిటికీ అతీతంగా ప్రజలకు సాయం చేయాలనే సత్సంకల్పంతో ముందుకు వస్తూ ఉన్నాను. కాబట్టి ఒక కార్పొరేటర్గానే కాకుండా రాజకీయ జీవితంలో నన్ను ముందు నడపడానికి నా వెనుకంటున్నటువంటి ప్రజలందరూ ప్రజాబలం ఏదైతే ఉందో అది ఈ విధంగానే కొనసాగాలని, కొనసాగిస్తారని ఆశిస్తూ అందరికీ అభినందన తెలియజేస్తా ఉన్నాను. Thank you, thank you అని.